దానికి కారణం నేనా, ఆ తప్పు నాదా? గంట సేపటి నుంచి ఆపకుండా తిడుతున్నారే, ఇలా జరుగుతుందని నేను మాత్రం కలగన్నానా అండి అయ్యా?
నువ్వే కదయ్యా గొప్ప ముహూర్తం అని పెట్టావు. చిన్నప్పుడు దాని పెళ్లికి ముహూర్తం పెట్టావు, మా చెల్లెలు వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని శోభనానికి ముహూర్తం పెట్టావు, ఆగిపోయింది.
దైవ నిర్ణయాన్ని మనం ధిక్కరించగలమా చెప్పండి? ఏమైనా ఇందాకే పంచాంగం చూశాను. ఈ రోజు నుంచి సరిగ్గా ఆరో రోజున అద్భుతమైన ముహూర్తం ఉంది.
ఆ ఏదో చెప్తూనే ఉంటావు.
బాబు ఆగండి, వెళ్ళకండి, నా మాట వినండి, పెద్ద ఆయన బాధపడతారు.
బాబా బాబా నువ్వు ఉండవయ్యా, నేను వెళ్ళి తీరాలి. నేను బయలుదేరుతాను మామగారు.
ఏమిటంటున్నాడు రైతను?
ఏ చెలే జాతా జాయిచ్చి బెంగాలీ వెళ్ళిపోతా ఉంటున్నారు తెలుగు.
వెళ్ళిపోతాడా? ఇప్పుడే శాస్త్రి గారు ముహూర్తం పెట్టాడు. ఇవాటికి సరిగ్గా ఆరో రోజున మంచి ముహూర్తం ఉందిట.
ఆరో రోజున అప్పటిదాకా ఉంటే మా మేనేజర్ ఊరుకోరండి, నాకు సెలవు లేదు.
మీ ఆఫీసుకు నేను ఉత్తరం రాస్తాలేవయ్యా, ఎలాగో ఇంత దూరం వచ్చారు కదా, ఆ శుభకార్యం కాస్త అయింది అనిపించుకుంటే.
అది కాదండి, నేను వెళ్ళి మళ్ళీ వస్తాను కదా.
నువ్వు రావు నాయనా, నీ సంగతి నాకు తెలుసు. ఈసారి రావడానికే పదేళ్ల పైచీలకు పట్టింది. వెళ్ళు, లోపలికి వెళ్ళు.
అది కాదండి, నా బాధ మీరు అర్థం చేసుకోవడం లేదు.
నా మాట కాదని వెళ్ళిపోయావో నేను అన్నం ముట్టను, నీళ్లు తాగను. ఈ ముసలి ప్రాణాన్ని అంతగా బాధపెట్టి చంపాలనుకుంటే వెళ్ళు, లేదా లోపలికి వెళ్ళు, నీ ఇష్టం.
లోపలికి వెళ్ళండి బాబు, అయ్యగారికి పట్టుదల మహా ఎక్కువ. ఆయన ఓ మాట అన్నారంటే చేసి తీరుతారు. ఓసారి ఏమైందంటే తెలుగు ఏ బార్
వద్దు, లోపలికి పెడతాను బాబు. ఈ సెంటిమెంట్లు అట్లా చంపేస్తున్నారు నన్ను.
పితా! నమస్కారం స్వామి. ఒక్క క్షణం అక్కడే ఆగండి, ఒక చిన్న ఏర్పాటు చేశాను. తికమక,
ఇదే నా ఏర్పాటు.
ఒరేయ్ తికమక,
మాఫ్ కీజియే గిరిగయా హిందీ, క్షమించండి పడిపోయింది తెలుగు, భర్తిని కన్నడ.
కిందికి తగలడు. రండి స్వామి.
ఇలాగే రానా?
ఎంత మాట, బుట్ట ఇలా ఇవ్వండి, దయచేయండి.
ఏమిటా హడావిడి? ఎవరా గుండెైనా?
స్వామీజీ అండి, అయ్యగారికి ఉబ్బసం వ్యాధి ఉండేది. అది ఆయనే ఏవో మూలికలు అవి ఇచ్చి తగ్గించారు. అప్పటి నుంచి స్వామీజీ అంటే అయ్యగారికి మహాగురి. ఆయన ఏడాదికి ఒకసారి వచ్చి ఇక్కడ నాలుగు రోజులు తిష్ట వేసి ఈ చుట్టుపక్కల వాళ్ళకి మందు మాకు ఇస్తూ ఉంటారు తెలుగు. అంత స్వామీజీ వందే.
వద్దు, మళ్ళీ ఇదంతా అరవంలో అరవకు, వెళ్ళి పని చూసుకో.
స్వామి, నాకు ఈ మధ్య అజీర్ణ వ్యాధి తగులుకుంది.
పితా!
ఏమన్నారు?
అలాగే ఇంద ఈ మూలిక రోజు ఒక అరంగుళం కొరుక్కు తిన్నాయనా.
స్వామి, మా అమ్మాయికి మొహం నిండా మొటిమలు వస్తున్నాయండి.
రోజు మొహానికి ఒండ్రు మట్టి రాసుకోమను. ఈ మాత్రలు రోజుకు ఒకటి మింగమను నాయనా.
స్వామీజీ ఇప్పుడే కదా వచ్చారు, కాస్త విశ్రాంతి తీసుకోనివ్వండి. సాయంత్రం రండి, వెళ్ళండి.
ఎలా ఉన్నావు సర్వానందం?
మీ దయ వల్ల బాగానే ఉన్నాను. మీకు శుభవార్త చెప్పాలి. మా తమ్ముడి కూతురు అల్లుడు వచ్చారు.
అలాగా, అతని పేరు ఆ శివం.
వెంకట శివం.
అతని నీ మధ్యనే వాళ్ళ కార్యాలయంలో చూసి మాట్లాడాను. వాళ్ళ అధికారికి ఏదో మందులు కావాలని నన్ను పిలిపించాడు. ఏడతను? రమ్మను.
తికమక, అమ్మాయిని అల్లుడిని తీసుకురా.
అయ్యా
స్వామి, ఒక్క మాట, అమ్మాయి అల్లుడు అంత సఖ్యంగా ఉండటం లేదు.
అలాగా. పితా, ఆకర్షక చూర్ణం ఇమ్మన్నాడు పిత. రమ్మనండి, ఇద్దరికీ ఇస్తాను. ఇక ఒకరంటే ఒకరికి ఆకర్షణ ఏర్పడుతుంది.
అదిగో అమ్మాయి వచ్చేస్తుంది. అమ్మాయి విఘ్నేశ్వరి.
ఇలా రామ్మా. ఈ చూర్ణం రోజుకు రెండు సార్లు చొప్పున మూడు రోజులు తీసుకోమని ఆజ్ఞాపించాడు పిత. తీసుకో అమ్మా.
అబ్బాయి ఏడి?
భర్తిద్దారి కన్నడ వస్తున్నారు తెలుగు. ఈ ఆత్మీయుడు బాబు దసరా రోజులు కావే.
ఏమిటయ్యా అది?
మొహానికి మొటిమలు వస్తున్నాయని మొండ్రు మట్టి రాశాను.
శభాష్, చక్కటి వైద్యం.
ఇతడే మా అల్లుడు వెంకట శివం.
తన నేను చూసిన అతను సన్నగా ఎత్తుగా ఉన్నాడు.
ఓ అదే, ఈ మధ్య కొంచెం ఒళ్ళు చేసి పొట్టిగా కనిపిస్తున్నాను.
పితా, ఈ చూర్ణం రోజుకు రెండు సార్లు చొప్పున మూడు రోజులు తీసుకోమని పిత ఆజ్ఞ.
నేను వస్తానండి.
ఆయన్ని రోజు ఇలా మట్టి పూసుకునే ఉండమని తికమక. మామూలుగా కంటే ఇలాగే అందంగా ఉన్నారు.
తనని బురద పూసుకోమను, అందం రాకపోయినా కాస్త బుద్ధి అయినా వస్తుంది.
ఊరుకోండి బాబు.
ఆకర్షక చూర్ణం ఇమ్మన్నాడు పిత. రమ్మనండి, ఇద్దరికీ ఇస్తాను. ఇక ఒకరంటే ఒకరికి ఆకర్షణ ఏర్పడుతుంది.
చిచి, కీర్తన భర్తను గురించి ఎంత తప్పుగా ఆలోచించానో. నా మనసు అదుపు తప్పుతోంది, తప్పు చేస్తుంది.
గాత్రశుద్ధికి ఏదైనా మాత్రిప్పించరా?
నోరు ముయ్యి నాయన. మాత్ర ఇవ్వాలో మూలిక ఇవ్వాలో నిర్ణయించవలసింది నేను, నువ్వు కాదు. పితా! ఆ బెరడా? అలాగే తీసుకో నాయన. ఈ పూట ఒక అంగుళం మింగు. రేపు పొద్దున్న నువ్వు లేవగలిగితే, అంటే అసలు లేవు ఫినిష్ అయిపోతావని కాదు, పొద్దున్నే లేవగలిగితే ఇంకో అంగుళం మింగు.
చిత్తం, డబ్బెంత ఇవ్వమంటారు స్వామి?
తుచ్చమైన ధనాన్ని మేము స్పృశించం నాయనా.
అలాగా, మహానుభావుడు. వస్తాను స్వామి.
ఆగు నాయనా, నేను ముట్టుకోనన్నాను గాని అసలు పుచ్చుకోనన్నానా? పదికి తక్కువ కాకుండా నీకు తోచింది మా వాడికి ఇచ్చేళ్ళు నాయనా.
అలాగే.
ఏమో తికమక, ఏదో మీ అయ్యగారు లోపలెక్కడా కనిపించలేదు.
ఉడంబు సరిలే పడితీరుకురారు తమిళం.
తెలుగులో చెప్పాడో బాయ్.
ఆయన ఒంట్లో బాగుండక పడుకున్నారని తెలుగులో అర్థం.
స్వామివారేం మందివ్వలే?
ముందు బాగానే ఉన్నారండి, ఆయన ఇచ్చిన మందు తిన్నాకే మంచం ఎక్కారు.
నిజమే, గాత్రం శుద్ధి చేస్తున్నానని నాకు బెరడిచ్చాడు.
అయ్యి బాబు ఇదా పారేయండి బాబు.
తికమక, ఈ అమ్మాయి ఎవరో?
అమ్మాయి గారా విఘ్నేశ్వరి, అయ్యగారు తమ్ముడు గారు అమ్మాయి.
విఘ్నేశ్వర వింధ్య కదూ?
నిజమా నాన్నా? తను విఘ్నేశ్వర్ కాదా?
కాదమ్మా, ఆ పిల్ల పేరు వింధ్య. ఓసారి నాటక పోటీల్లో ఆ పిల్లకి స్వయంగా నేను బహుమతి అందజేశాను.
తను వింధ్య అయితే విఘ్నేశ్వర్లో ఎందుకు నటిస్తోంది?
ఈ విషయం సర్వానందం గారికి చెబుదామనుకుంటే పాపం ఆయనకి ఒంట్లో బాగుండలేదని తెలిసింది. ఈ పరిస్థితుల్లో ఈ వార్త చెబితే పెద్ద ప్రాణం ఏమవుతుందో అని భయపడి ఆగాను. రాత్రికి తునిలో రామదాస్ నాటకం ఉంది, నేను ఇప్పుడు బయలుదేరి తీరాలి. నువ్వు కాస్త సర్వానందం గారి ఇంటికి వెళ్ళి ఈ ముక్క ఆయన చెవిని వేసిరా అమ్మా.
నమస్కారం పట్టాభిరామ్ గారు.
నమస్కారం అండి.
నా పేరు ఐరావతం. ఇది నా భర్త, కాదు కాదు నా భార్య లలిత.
నమస్కారం అమ్మా, రండి లోపలికి రండి, కూర్చోండి.
నమస్కారం అండి.
చెప్పండి, మీకు నేనేం చేయగలను?
ఒకసారి లోపలికి వెళ్దామా?
రండి.
నువ్వు ఇక్కడే కూర్చో. అదీ కాక
ఇంకేం చెప్పకండి, నాకంతా అర్థమైంది. ఈ గీతలకేసి సూటిగా చూడమ్మా. తలనొప్పిగా ఉందా?
అవునండి.
ఈ గీతలకేసి సూటిగా చూడడం వలన స్ట్రెయిన్తో తలనొప్పి వచ్చింది. ఇలా వచ్చి కూర్చోమ్మా. రిలాక్స్. ఇప్పుడు మీ చేతులు బాగా రిలాక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మీ కాళ్ళు కూడా బాగా రిలాక్స్ అవుతున్నాయి. ఇప్పుడు మీ శరీరం అంతా రిలాక్స్ అవుతుంది.
లలిత, లలిత, మనిషి ఉన్నట్టేనా?
Don't disturb her. ఈ థెరపీకి వెయ్యి రూపాయలు ఫీజు అవుతుంది, ఇవ్వండి.
అంత తేలేదు, రేపే తెచ్చిస్తాను. ఈ జిల్లా మొత్తం మీద నమ్మదగిన మంచివాడిని నేను ఒక్కడే. నా మాట నమ్మండి, మీరు కానివ్వండి.
ఈవిడికి వంట వచ్చునని నా నమ్మకం అండి.
కాదండి, నేను గ్యారంటీ, రోజు నేనే చేయగలుచు. మీరు కానివ్వండి.
వంట వచ్చి కూడా కేవలం బద్ధకం వల్ల చేయటం లేదని నా ఉద్దేశం. హిప్నాటిజం ద్వారా ఆ బద్ధకం పోగొట్టి ఆమె వంట చేసేలా చేయవచ్చు. అంతేకాకుండా సంగీతం నేర్చుకోవాలనే తపన కూడా పోగొట్టవచ్చు.
మరి ఇంకా ఆలస్యం దేనికి, కానివ్వండి.
అందరిలాగా నువ్వు కూడా వంట చేయగలవు, వంట చేయగలవు. ఈ రోజు నుండే నువ్వు అందరిలా అన్నం, పప్పు, కూర, పులుసు, పాయసం అన్ని చేయగలవు. నీకు వంట చేయాలనిపిస్తుంది, వంట చేయాలనిపిస్తుంది,
ఏమంటాయి పనిలో పని పెరుగు పచ్చడి కూడా కలిపేయండి.
వంట నీకు బాగా చేయాలనిపిస్తుంది. నువ్వు ఈరోజు సాయంత్రం నుండే వంట మొదలు పెడతావు. ఈరోజు సాయంత్రం నుండే,
సంగీతం విషయం ఆ మాట చెప్పరే.
ఈ క్షణం నుంచి నీకు సంగీతం అన్నా పాటలన్నా విపరీతమైన ద్వేషం, అసహ్యం కలుగుతాయి.
అది
చివరికి రేడియోలో పాట వచ్చినా నువ్వు వెంటనే రేడియో కట్టేస్తావు.
అమ్మయ్యా.
సంగీతం అంటే నీకు ఇష్టం లేదు, సంగీతం అంటే ఇష్టం లేదు. ఈ హిప్నోథెరపీలోనండి ఈవిడికి ఆ సబ్ కాన్షియస్ మైండ్ మీద నేను ఇచ్చిన సజెషన్స్ ముద్రపడి ఆవిడ నిద్ర లేచిన తర్వాత వాటి ప్రకారం నడుచుకుంటుంది. ఇవి నేను చెప్పినట్లు ఆవిడకి తెలియదు, కానీ వాటిని పాటిస్తూ కొత్త జీవితం ప్రారంభిస్తుంది. ఆ చూడమ్మా, నేను ఇప్పుడు ఐదు నుండి ఒకటి వరకు అంకెలు లెక్క పెడతాను. నేను ఒకటి అనగానే నువ్వు కళ్ళు తెరుస్తావు, ఎంతో ఫ్రెష్ గా ఉంటుంది, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఐదు, నీ శరీరంలోని బరువు తగ్గుతుంది, హెవీనెస్ అంతా తగ్గి మామూలు స్థితికి వస్తున్నావు. ఒకటి, now you are feeling very very fresh, very very fresh, very very fresh. ఎలా ఉందమ్మా?
హాయిగా ఉందండి, భలే మంచి నిద్ర పట్టింది. అబ్బా, దయచేసి అది కట్టేయండి, ఆ మోత నేను భరించలేను.
అయ్య బాబోయ్, ఈ హరిణ వరికి వరికి వరత్ర కరత్ర వరత్రారో.
ఈ ఆనందం వల్ల కలిగిన షాకు నుండి మీరు ఇప్పుడు తేరుకుంటున్నారు. అలాగే ఈ అతి సంబరం వలన కలిగిన పిచ్చి భాషను కూడా మీరు మర్చిపోతారు, మీరు మర్చిపోతారు, మీరు మర్చిపోతారు. ఇంకా ఎప్పుడూ ఇటువంటి పిచ్చి భాషను మాట్లాడరు. ఆవిడ ఫీజు వెయ్యి రూపాయలు, మీ ఫీజు ఐదు వందలు, మొత్తం పదిహేను వందలు ఇప్పించండి.